Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
అంటే ఈ సామాన్యులకు అర్థమయ్యేటట్టు క్లుప్తంగా మీరు చెప్పండి. గతంలో యాంటీ డిఫెక్షన్ లా వర్తించని congress నుంచి brs ఎవరు వెళ్ళారో వాళ్ళకి యాంటీ డిఫెక్షన్ లా వర్తించలేదు.
అంటే అప్పటికిప్పటికి మార్పు మొన్నటి మహారాష్ట్ర డెసిషన్ తర్వాత ఇప్పుడు ఎవరు ఇప్పుడు వీళ్ళు టూ థర్డ్ మెంబర్స్ వచ్చి పార్టీలో జాయిన్ అయినా, ఇది మొన్నటి జడ్జ్మెంట్ అండి రీసెంట్గా.
అప్పటికి ఇప్పటికి ఏంటి మార్పు? ఇది ఎప్పుడు వచ్చింది? ఇది మహారాష్ట్రది.
ఇది ఎప్పుడంటే మనకి జస్ట్ ఒక eleventh May twenty twenty three
ఒకసారి చూపించండి కెమెరాకి.
eleventh May twenty twenty three
okay, దీని ప్రకారం ఈ లేటెస్ట్ యాంటీ డిఫెక్షన్ లా ఇది వర్తిస్తుంది ఇప్పుడు కొత్తగా.
yes exact వర్తిస్తుంది. ఇప్పుడు ఇందులో వన్ ఫిఫ్టీ సిక్స్ అనే ఒక పారాగ్రాఫ్లో క్లియర్గా వాళ్ళు పొందు పొందుపరచబడ్డది.
ఒకసారి చదివి వినిపించండి సార్.
ఒక్కసారి జస్ట్ మీకు చూడండి, పారాగ్రాఫ్ వన్ సిక్స్టీ ఫోర్లో ఏం చెప్పినారంటే, the inevitable consequence of the deletion of paragraph three from the tenth schedule is that the defence of a split is no longer available to members who face disqualification proceedings. In cases where a split has occurred in a political party or in a legislature party, members of neither faction may validly raise the defense that they are the political party in the event that each faction files petitions for the disqualification of members of other faction. The, the defenses ought to be availed of must be found within the tenth schedule as it currently stands. అంటే దీని అర్థం ఏంది అని అంటే, ఇప్పుడు for example two third members of B R S వాళ్ళు అనుకుందాం మనం ఒక హైపోథెటికల్ బేసిస్లో పార్టీతో విడిపోతారు. విడిపోయి మాదే నిజమైన brs పార్టీ అని అంటారు అనుకుందాం. అట్లా అని అన్నప్పుడు ఈ వాదన వాళ్లకు వర్తించదు, ఈ స్ప్లిట్ అనేది వర్తించదు. ఎందుకంటే అటు brs వాళ్ళు ఈ చీలిపోయిన వర్గం మీద వీళ్ళని డిస్క్వాలిఫై చేయని అప్లికేషన్ పెడతారు. ఈ చీలిపోయిన వర్గం మేమే నిజమైనటువంటి పార్టీ, మేము మా ఓన్ విప్లను అరేంజ్ చేసుకున్నాము, మా విప్ను వాళ్ళు వైలేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళని డిస్క్వాలిఫై చేయండి అని అప్లికేషన్స్ పెడతారు, మెజారిటీ కాబట్టి.
మెజారిటీ కాబట్టి.
అట్లాంటి పరిస్థితులలో ఈ చీలిక అనేది వర్తించదు అని చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది సుప్రీంకోర్టు.
Right right okay.
వాళ్ళకి వర్తించదు అంటే పొలిటికల్ మోరల్ అనేది ఉండదన్నమాట. ఇప్పుడు legislature party cannot be treated as a original political party by no means. Legislature party is a wing of the real political party.
Political party party
It can never, by no means you can organize this split అనేది ఇప్పటి కాన్సెప్ట్. సో ఈ రకంగా కనుక ఆలోచిస్తే ఇప్పుడు వీళ్ళు ఎంత చీలి వచ్చినా కానీ వాళ్ళను కేసీఆర్లో ఏమైనా తెలివి తక్కువ ఉందా? వీళ్ళని ఏం చేస్తాడు, పది పది మంది మీద ఐదు ఐదు మంది మీద పిటిషన్లు ఇస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అతనికి ఆల్రెడీ ఐడియా ఉంది ఎవరెవరు పార్టీని మార్చాలన్న ఆలోచనలు ఉన్నారని ఓపెన్గా.
డైరెక్ట్ ఓపెన్గానే వచ్చేస్తున్నారు.
తర్వాత రెండోది ఏమంటే ఇంకా మనకు టాంజిబుల్ ప్రూఫ్ ఏం దొరుకుతుందంటే పార్టీ టికెట్ రంజిత్ రెడ్డికి కేటాయించినట్టు ఒక మీటింగ్లో డిక్లేర్ చేసినారు. Ranjith Reddy was very much present when K C R has announced that you know my party ticket for Chevella.
ఇప్పుడు ఈ చట్టం ఇంకా రాదు, ఎందుకంటే ఎలక్షన్స్ అయిపోతాయి, ఇదంతా ఎలాగ టైం పడుతుంది కాబట్టి.
చెప్పేది వినండి. అంటే రేపటి వీళ్ళని డిస్క్వాలిఫై చేయడానికి, అంటే వీళ్ళ పట్ల ట్రీట్ చేయడానికి అని అంటే వీళ్ళ యాంటీ పార్టీ యాక్టివిటీని ప్రూవ్ చేయాలని అంటే, తర్వాత దానం నాగేందరు Congress brs ఎమ్మెల్యే, ఆయన ఎట్లా Congress party BR B form తీసుకొని కంటెస్ట్ చేస్తాడు చెప్పండి?
రైట్ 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 correct.
He has to either relinquish his membership on the legislative in the legislative assembly and then remain as an independent and join, which which adventure he will never do
అదే Gadwal Vijayalakshmi గారికి Gadwal Vijayalakshmi గారికి సమస్య ఉండదు అనుకుంటాను, ఎందుకంటే mayor Definite four years ఉండాలనుకుంటా కదా.
sir. Correct. తర్వాత రెండోది ఏంటంటే ఉన్నా లేకున్నా అసలు గద్వాల విజయలక్ష్మి పొలిటికల్ స్టాండింగ్ ఏందండి? ఆమెకు ఎందుకు మేయర్ పాత్ర, మేయర్ పోస్ట్ ఇవ్వాలా? ఓన్లీ kk యొక్క స్టేచర్ చూసే కదా.
అవును,
నిజానికి kk కానీ కడియం శ్రీహరి కానీ రాజకీయాలలో రవ్వంత వాల్యూ లేని రాజకీయ నాయకులండి. వీళ్ళు చెప్పే అన్ని శ్రీరంగ నేతలు, చెప్పే చేసేటి అన్ని థర్డ్ క్లాస్ పనులు. వీళ్ళు ఎన్నడూ కూడా ఒక పొలిటికల్ మొరాలిటీకి కట్టుబడ్డ వ్యక్తులు కాదు సార్. మీరు అంటే I don't know whether you are junior to me or senior to me, we were in the political నా పొలిటికల్ కవరేజ్లో ఉన్నవాళ్ళము.
జూనియరే, మీకన్నా జూనియర్ అండి.
లేట్ నైన్టీన్ ఎయిటీ త్రీస్లో నుంచి మేము జర్నలిజంలో ఉండి ఒక పెద్ద పత్రికలకు పనిచేసిన వాళ్ళము.
అవును.
కొహెరెంట్గా ఐదు నిమిషాలు ఒక సబ్జెక్ట్ మీద neither Keshavarao is able to speak nor his daughter. ఐదు నిమిషాలు మాట్లాడలేరండి. ఆయన మాట్లాడితే ఎవడు అబ్బకు అర్థం కాదు సార్, అంత శబ్ద కాలుష్యం ఏర్పరుస్తాడు అతను. అతను ఈనాడు మాట్లాడుతున్న మాటలు ఎంత అసహ్యంకరంగా ఉన్నాయో చెప్పండి. అసలు కేశవరావుకు రాజ్యసభ టికెట్ ఇవ్వకుండా ఏ రకంగా ఇగ్నోర్ చేస్తారని అన్నప్పుడే కదా ఇతను వచ్చి brs లో చేరింది. అసలు పార్టీలో ఒక సెక్రటరీ జనరల్ పోస్ట్ ఇచ్చి kcr పక్కకు ప్రతిసారి ఎవరు కూర్చున్నారు సార్? ఏ మీటింగులో అయినా కానీ కేంద్రానికి సంబంధించిన ప్రతి నీతులలో బీజేపీకి మద్దతు ఇస్తూ brs పార్లమెంటరీ పార్టీ తీసుకున్న ప్రతి నిర్ణయంలో బీజేపీకి సమర్థంగా మొత్తం పార్లమెంటరీ పార్టీ నిలబడిన ప్రతి సందర్భాలలో కే కేశవరావు నాయకత్వంలోనే జరిగింది కదా. బీజేపీకి నిన్నటి వరకు మద్దతు ఇచ్చిన కేశవరావు ఎట్లా ఈనాడు సహజంగా congress వాది అవుతాడు? ఆయన నాకు ఇప్పుడు ఏదో నేను చచ్చే ముందు కాంగ్రెస్లో congress కండువా కప్పుతూ చచ్చిపోతున్నా అన్నాడు కదా. మరి ముఖ్యమంత్రి గారు కూడా ఇదే పదజాలం వాడాలి కదా, ఏదైతే పొన్నాల లక్ష్మి మీద వాడినట్టు. పొన్నాల లక్ష్మి ఓన్లీ ఎనభై ఒక్క ఏళ్ళాడే, వీడైతే ఎనభై ఐదు ఏళ్ళు అతను కదా ఈ పెద్ద మనిషి. ఇతనిలో కనీసం రవ్వంతని ఇతనికి మోరల్ కంటెంట్ ఏమైనా ఉందా? పొలిటికల్ ఇంటిగ్రిటీ ఏమైనా ఉందా? Because he is involved in several land grabbing cases. ఆయన పక్క వాళ్ళ భూములన్నీ ఆక్యుపై చేసుకొని చాలా నానా రకాలైనటువంటి అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కేశవరావు, ఆయనను బెయిల్అవుట్ చేసినాడు kcr. ఏ మాట కామాట మనం let us be very clear about certain aspects కదా.
ఒడ్డున పడేశాడు
ఒడ్డున పడేసిన వ్యక్తికి నువ్వు కృతజ్ఞత లేకుండా, అదేదో పరవస్తు చిన్నేశ్వరి కథ గుర్తొస్తుంది అనమాట. ఒక బ్రాహ్మడు ఒక పులికి ఎదురు పడితే, నాయనా నాకు ఏంటిది ఇట్లా మూలుగుతున్నావు అంటే, నా చేతిలో ఒక బంగారు కడియం ఉంది, అది నీకు ఇవ్వాలనుకుంటున్నా అంటే, అమ్మో నువ్వు క్రూరమృగం, నిన్ను నేనెట్లా నమ్మేది అని అంటది అంటాడు ఆ బ్రాహ్మడు. లేదు కాదు, నేను ఈ జీవితకాలంలో అన్ని పాపకృత్యాలన్నీ చేసి చేసి చాలా అలసిపోయినాను, ఈ చుట్టి చిట్ట చివరికైనా నేను ఒక మంచి కార్యం చేసి చచ్చిపోవాలన్న కోరికలో ఉన్నాను, నువ్వు పోయి స్నానం చేసిరా, నేను నీకు ఈ బంగారు ప ఇది కడియం తొడుగుతానంటాడు. అంటే ఆ బ్రాహ్మడు పిచ్చోడు, దరిద్రుడు, తెలవక ఆ బురద నీళ్ళలోకి పోయి అక్కడ చిక్కుకుంటాడు. అప్పుడు పులి వాడిని పట్టుకొని తినేస్తుంది.
నీతి చంద్రిక.
నీతి చంద్రిక, సమగ్ర నీతి చంద్రికలో ఉన్నటువంటి ఈ కథ. అంటే ఇది ఇప్పుడు ఇట్లా వర్తిస్తుందా లేదా? ఇతను పాంథుడు, ఇతను పెద్ద పులిలాగా లేడా? ఎంత దుర్మార్గమైన పని చెప్పండి. అసలు ఈయన కూతురికి హైదరాబాద్ మేయర్షిప్ ఇచ్చిందే ఎంతోమందిని కాదని, అక్కడ పార్టీకి అంకిత భావంతో ఉన్న కార్పొరేటర్లను కాదని, తర్వాత ముఖ్యంగా ఉన్నత కులాల వాళ్ళని కాదని, రెడ్డి కార్పొరేటర్లను కాదని, లేకపోతే ఇతరత్ర క్యాస్ట్లో ఉన్న కార్పొరేటర్ కాదని ఈమెకి ఇచ్చినాడు. ఎందుకు? ఒక బీసీకి ఇచ్చినట్టుగా ఉంటుంది, కేశవరావు సంతృప్తి చెందుతాడు. ఆమె లైఫ్లో కొంత అనిశ్చితమైన పరిస్థితి ఉండడం వల్ల to bail her out and to give her some kind of a standing in the society ఆ పోస్ట్ ఇచ్చినాడు కదా. ఇప్పుడా is this the time for to give up అంటే నీకు తెలియదా ఏమని congress పార్టీ నీకు అన్ని అవకాశాలు ఇచ్చింది అని తెలుసా తెలియదా? నువ్వు brs పార్టీలో చేరేటి నాటికి కాంగ్రెస్తో నువ్వు ఏటువంటి సౌఖ్యాలు అనుభవించాలో అన్నీ అనుభవించావు కదా. రెండుసార్లు మంత్రివర్గంలో ఉన్నావు, శాసనసభ డిప్యూ శాసనమండలి డిప్యూటీ స్పీకర్గా ఉన్నావు, శాసనమండలి సభ్యుడిగా ఉన్నావు. ఇవన్నీ అనుభవించిన నువ్వు ఆనాడు congress పార్టీని కాలదన్నే రోజున రవ్వంతైనా ఆలోచించాడా? ఈ వయసులో నీకు పార్టీ మారడం ఎందుకు, నీకు సిగ్గుందా అని పొన్నాల లక్ష్మి అని అన్నాడు కదా మా పార్టీ అధ్యక్షుడు. మరి సేమ్ సూత్రం ఇక్కడ వర్తింపజేస్తాడా కేశవరావుకి? కేశవరావుతో పోని కనీసం ఈ హైదరాబాద్ జంట నగరాలలో కానీ లేకపోతే ఇంకెక్కడన్నా ఒక నలుగురు ఎమ్మెల్యేలు గెలిచే అవకాశం ఉందా? పోనీ ఒక ఎంపీ స్థానంలో ఆయన వల్ల ఏమైనా మార్పు వస్తుందా? ఏ ఎంపీ స్థానాన్ని గెలిపిస్తాడు కేశవరావు? ఆయన ఒక సజీవ శవం. ఆయనను తీసుకొచ్చి రాజకీయాలలో ఈ పార్టీలో చేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంతటి అపప్రద మోయాల్సిన అవసరం మన ముఖ్యమంత్రికి ఎందుకు అనేది పార్టీలో అంతర్గతంగా కార్యకర్తలు మాట్లాడుతున్న మాట.